Super star Krishna ఈయన సినీ కెరీర్లో ఎన్నో రికార్డులను సృష్టించిన సంగతి మనకు తెలిసిందే. కొత్త కథ, కథనంతో కూడిన సినిమాలలో నటించి ట్రెండ్ సెట్ చేశారు. ఈయన నటించిన సినిమాలలో ఏకంగా ముప్పై సినిమాలు సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చాయి. సీనియర్ ఎన్టీఆర్వి ఇరవై ఎనిమిది సినిమాలు సంక్రాంతికి విడుదలై రికార్డు సృష్టించగా, కృష్ణ గారు ముప్పై సినిమాలను సంక్రాంతికి రిలీజ్ చేసి సరికొత్త రికార్డును సృష్టించారు. ఒకే సంక్రాంతికి రెండు సినిమాలను ప్రేక్షకుల ముందుకు తెచ్చిన ఘనత ఈయనకే దక్కింది. ముప్పై సినిమాలలో మల్టీ స్టారర్ సినిమాలు కూడా ఉండడం విశేషం. సూపర్ స్టార్ కృష్ణ కెరీర్లో సంక్రాంతి బరిలో విడుదలైన సినిమాలు, ఆ సినిమాల ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. Number one Asadhyudu. Krishna గారి కెరీర్లో తొలిసారి సంక్రాంతికి విడుదలైన మూవీ ఇది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జనవరి పన్నెండవ తేదీన సంక్రాంతి కానుకగా మన ముందుకొచ్చింది. కృష్ణ, విజయ హీరో హీరోయిన్స్గా నటించారు. కృష్ణ గారి లుక్స్, యాక్టింగ్ మెయిన్ ఎసెట్గా నిలవడంతో మూవీ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించింది. నెంబర్ టూ మంచి మిత్రులు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పన్నెండవ తేదీన సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చింది మూవీ. ఇది ఒక రీమేక్ మూవీ. కృష్ణ, శోభన్ బాబు, విజయ నిర్మల ముఖ్య పాత్రలో నటించారు. ఫైనల్గా సూపర్ హిట్ సాధించి ఎన్నో ప్రశంసలు అందుకుంది మూవీ. నెంబర్ త్రీ అక్కా చెల్లెలు. పంతొమ్మిది వందల డెబ్బై జనవరి ఒకటవ తేదీన సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చింది మూవీ. కుటుంబ కథ చిత్రంగా తెరకెక్కి సూపర్ హిట్ అయింది మూవీ. కృష్ణ, ఏఎన్ఆర్ నటన మెయిన్ ఎసెట్గా నిలిచింది. నెంబర్ ఫోర్ మొనగాడు వస్తున్నాడు జాగ్రత్త. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి పదమూడవ తేదీన సంక్రాంతి కానుకగా మన ముందుకొచ్చింది మూవీ. కృష్ణ గారు కౌబాయ్గా నటించడం విశేషం. బీసీ సెంటర్లలో గ్రాండ్ ఓపెనింగ్స్ రాబట్టి హిట్ అయింది మూవీ. కృష్ణకు జోడీగా జ్యోతి లక్ష్మి నటించింది. నెంబర్ ఫైవ్ మంచి వాళ్ళకు మంచివాడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి పదమూడవ తేదీన పొంగల్ బరిలో విడుదలైంది మూవీ. కృష్ణ, నాగేష్, విజయ నిర్మల మెయిన్ రోల్లో నటించారు. ఫైనల్గా మూవీ హిట్ స్టేటస్ అందుకుంది. నెంబర్ సిక్స్ Padi Pantalu. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనవరి పద్నాలుగవ తేదీన పొంగల్ బరిలో విడుదలైంది మూవీ. ఇది ఒక రీమేక్ మూవీ. సాంగ్స్ అయితే చార్ట్ బస్టర్గా నిలిచాయి. కృష్ణ, విజయ నిర్మల హీరో హీరోయిన్స్గా నటించారు. ఫైనల్గా కల్టు క్లాసిక్గా నిలిచి బ్లాక్ బస్టర్ అయింది మూవీ. నెంబర్ సెవెన్ Kurukshetram. మహాభారతాన్ని బేస్ చేసుకొని తెరకెక్కింది మూవీ. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి పద్నాలుగవ తేదీన పొంగల్ బరిలో విడుదలైంది మూవీ. ఇదే రోజు సీనియర్ ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ మూవీ కూడా విడుదలైంది. ఈ రెండు సినిమాల మధ్య భారీ పోటీ నెలకొన్నాయి. దానవీర శూరకర్ణ ఇండస్ట్రీ హిట్ అవ్వగా Kurukshetram మాత్రం బ్లాక్ బస్టర్ అయింది. నెంబర్ ఎయిట్ ఇంద్రధనస్సు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి కానుకగా విడుదలైంది మూవీ.
కె బాపయ్య దర్శకత్వంలో కృష్ణ, శారద జంటగా నటించారు. ఫ్యామిలీ ఆడియన్స్కు మూవీ బాగా కనెక్ట్ అయింది. బాక్సాఫీస్ దగ్గరే హిట్గా నిలిచింది మూవీ. నెంబర్ నైన్ మూడు పువ్వులు ఆరు కాయలు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జనవరి ఐదవ తేదీన భారీ హైప్తో విడుదలైంది మూవీ. విజయ నిర్మల దర్శకత్వంలో కృష్ణ, విజయ నిర్మల జంటగా నటించారు. సింపుల్ కథ, కథనంతో తెరకెక్కి హిట్ అయింది మూవీ. బ్లాక్ బస్టర్ కావాల్సిన ఈ చిత్రం ఎందుకో హిట్గానే మిగిలింది. Number ten Bhale Krishnudu. K Raghavendra Rao Krishna కాంబోలో తెరకెక్కిన comedy and family entertainer Bhale Krishnudu. Jayaprada కృష్ణకు జోడీగా నటించింది. భారీ హైప్తో విడుదల యావరేజ్ అయింది మూవీ. నెంబర్ లెవెన్ Ooriki Monagadu. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి కానుకగా విడుదలైంది మూవీ. ఏడు కేంద్రాలలో వంద రోజులు ఆడింది మూవీ. కృష్ణ, జయప్రద మెయిన్ రోల్లో నటించగా కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి టాప్ త్రీ గ్రాసర్లలో ఒకటిగా నిలిచి బ్లాక్ బస్టర్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేసింది మూవీ. నెంబర్ ట్వెల్వ్ Bangaru Boomi. పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి పద్నాలుగవ తేదీన గ్రాండ్గా సంక్రాంతి కానుకగా విడుదలైంది Bangaru Boomi. కృష్ణకు జోడీగా శ్రీదేవి నటించి మెప్పించింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కి యావరేజ్ అయింది మూవీ. ఓపెనింగ్స్లో మాత్రం పర్వాలేదనిపించింది. నెంబర్ థర్టీన్ బెజవాడ బెబ్బిలి. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి పద్నాలుగవ తేదీన పొంగల్ బరిలో విడుదలైంది మూవీ. విజయ నిర్మల దర్శకత్వంలో కృష్ణ, రాధిక, శివాజీ గణేశన్ ముఖ్య పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారీ హైప్తో విడుదలై డిజాస్టర్ అయింది మూవీ. ఆడియన్స్కు ఎందుకో కనెక్ట్ కాలేదు మూవీ. నెంబర్ ఫోర్టీన్ Iddaru Dongalu. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి కానుకగా మన ముందుకొచ్చింది మూవీ. ఇది ఒక multi starrer movie. Krishna, Shobhan Babu హీరోలుగా నటించగా కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. మూవీ ఆడియన్స్కు నచ్చడంతో సూపర్ హిట్ అయింది. నెంబర్ ఫిఫ్టీన్ యుద్ధం. ఈ చిత్రం కూడా Iddaru Dongalu విడుదలైన రోజే రిలీజ్ కావడం విశేషం. దాసరి నారాయణరావు దర్శకత్వంలో కృష్ణ, కృష్ణంరాజు హీరోలుగా నటించారు. ఈ చిత్రం కూడా మల్టీ స్టారరే. డిఫరెంట్ కథ, కథనంతో తెరకెక్కి యావరేజ్ అయింది. Iddaru Dongalu, యుద్ధం సినిమాల మధ్య భారీ పోటీ నెలకొంది. నెంబర్ సిక్స్టీన్ Agni Parvatham. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి పదకొండవ తేదీన భారీ హైప్తో సంక్రాంతి బరిలో విడుదలైంది మూవీ. కృష్ణ, విజయశాంతి జంటగా నటించారు. మాస్ ఆడియన్స్కు విపరీతంగా నచ్చింది మూవీ. ఆల్ టైమ్ రికార్డులను సృష్టించి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించింది. నెంబర్ సెవెంటీన్ Krishnaga Ready. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి మూడవ తేదీన సంక్రాంతి కానుకగా రిలీజ్ అయింది మూవీ. కృష్ణ గారి యాక్టింగ్ మెయిన్ ఎసెట్గా నిలవడంతో బాక్సాఫీస్ దగ్గర హిట్ అయింది మూవీ. నెంబర్ ఎయిటీన్ తండ్రి కొడుకుల ఛాలెంజ్. పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి బరిలో విడుదలైంది మూవీ. ఇది ఒక రీమేక్ మూవీ. మజ్ను, భార్గవరాముడు సినిమాలతో పోటీ పడి మరీ సూపర్ హిట్ అయింది. బీసీ సెంటర్లలో టెరిఫిక్ రికార్డును సృష్టించింది మూవీ. నెంబర్ నైన్టీన్ కలియుగ కర్ణుడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జనవరి పద్నాలుగవ తేదీన విడుదలైంది మూవీ. కృష్ణ గారే హీరోగా నటించి దర్శకత్వం వహించారు. కృష్ణకు జోడీగా జయప్రద నటించింది. ఆడియన్స్కు నచ్చకపోవడంతో ఫ్లాప్ అయింది మూవీ. నెంబర్ ట్వంటీ రాజకీయ చదరంగం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి బరిలో విడుదలైంది మూవీ.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మలయాళంలో సక్సెస్ సాధించిన ఆగస్టు ఒకటి చిత్రానికి రీమేక్ ఈ రాజకీయ చదరంగం. ఏఎన్ఆర్, కృష్ణ, సుజాత ప్రధాన పాత్రలో నటించారు. భారీ హైప్తో మన ముందుకొచ్చి జస్ట్ హిట్ స్టేటస్ మాత్రమే అందుకుంది మూవీ. నెంబర్ ట్వంటీ వన్ అత్త మెచ్చిన అల్లుడు. రాజకీయ చదరంగం విడుదలైన మరుసటి రోజే విడుదలైంది movie. Super star Krishna dual రోల్లో నటించారు. ఫైనల్గా బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ అయింది movie. Number twenty two inspector Rudra. పంతొమ్మిది వందల తొంభై జనవరి పన్నెండవ తేదీన సంక్రాంతి బరిలో విడుదలైంది మూవీ. బాలకృష్ణ ప్రాణానికి ప్రాణం సినిమాతో పోటీ పడి మరీ సక్సెస్ అయింది. కొన్ని ఏరియాస్లో హై గ్రాసర్గా నిలిచింది. కృష్ణ, యమున ముఖ్య పాత్రలో నటించారు. నెంబర్ ట్వంటీ త్రీ పరమశివుడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి పద్దెనిమిదవ తేదీన సంక్రాంతికి మూడు రోజుల తర్వాత రిలీజ్ అయింది పరమశివుడు. కృష్ణ గారు డిఫరెంట్ గెటప్లో కనిపించి కనువిందు చేశారు. భారీ హైప్తో విడుదలై బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ అయింది మూవీ. నెంబర్ ట్వంటీ ఫోర్ రక్త తర్పణం. కృష్ణ గారే దర్శకత్వం వహించి హీరోగా నటించిన మూవీ ఇది. పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి పదిహేనవ తేదీన భారీ హైప్తో సంక్రాంతి బరిలో విడుదలై ఫ్లాప్ అయింది movie. Number twenty five Pachani Samsaram. పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి తొమ్మిదవ తేదీన పొంగల్ బరిలో విడుదలైంది మూవీ. కృష్ణ, ఆమని ప్రధాన పాత్రలో నటించారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కి ఫ్లాప్ అయింది movie. Number twenty six number one. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చింది మూవీ. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో కృష్ణ, సౌందర్య ముఖ్య పాత్రలో నటించారు. టాక్ బాగుండడంతో బ్లాక్ బస్టర్ అయింది మూవీ. అన్ని వర్గాల ప్రేక్షకులకు విపరీతంగా నచ్చింది number one. Number twenty seven Amma Donga. పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి పన్నెండవ తేదీన సంక్రాంతి కానుకగా భారీ హైప్తో మన ముందుకొచ్చింది మూవీ. కృష్ణ, సౌందర్య, ఆమని కలిసి నటించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ Amma donga. సాగర్ దర్శకత్వంలో తెరకెక్కి సూపర్ హిట్ అయింది మూవీ. నెంబర్ ట్వంటీ ఎయిట్ సంప్రదాయం. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పదకొండవ తేదీన సంక్రాంతి కానుకగా విడుదలైంది మూవీ. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో తెరకెక్కింది. కృష్ణ, ఇంద్రజ, మేఘన ముఖ్య పాత్రలో నటించారు. ఫ్యామిలీ అంశాలతో తెరకెక్కి ఫ్లాప్ అయింది మూవీ. నెంబర్ ట్వంటీ నైన్ సంభావం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరి పద్నాలుగవ తేదీన పొంగల్ బరిలో విడుదలైంది మూవీ. మోహన్ గాంధీ దర్శకత్వంలో కృష్ణ, రోజా ప్రధాన పాత్రలో నటించారు. ఎన్నో అంగులు ఆర్భాటాల మధ్య రిలీజ్ అయి ఫ్లాప్ అయింది మూవీ. నెంబర్ థర్టీ మానవుడు దానవుడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి పద్నాలుగవ తేదీన ప్రేక్షకుల ముందుకొచ్చింది మూవీ. కృష్ణ గారు డ్యూయల్ రోల్లో నటించడం విశేషం. కథ, కథనం ఆకట్టుకోకపోవడంతో ఫ్లాప్ అయింది మూవీ. ఈ ముప్పై సినిమాలలో మీకు నచ్చిన సినిమా ఏదో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.